ఇప్పుడు మనం పార్కిన్సన్స్ డిసీజ్ గురించి తెలుసుకుంటాము. ఈ పార్కిన్సన్స్ డిసీజ్ అనేది ఒక ఓల్డ్ ఏజ్ డిసీజ్. ఎక్కువగా ఇది అరవై సంవత్సరాల తర్వాత వస్తుంటుంది. దీని లక్షణాలు, ముఖ్యమైన లక్షణాలు తీసుకుంటే స్లోనెస్ ఇన్ మోటార్ యాక్టివిటీస్, అంటే ప్రతి యాక్టివిటీ స్లో అయిపోతుంది. నడవడం కానీ, స్నానం చేయడం కానీ, తినడం కానీ, మాట్లాడడము, ప్రతి ఒక్కటి స్లో అయిపోతుంది. సో అది ఒక ముఖ్యమైన లక్షణము. ఇంతేకాకుండా ట్రెమర్స్, ఈ ట్రెమర్ రెస్టింగ్ ట్రెమర్స్ అంటారు. సో చెయ్యి ఇట్లా ఒక దీనిపైన రెస్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇట్లా వేలు కొట్టుకుంటూ ఉంటుంది. సో ఇది ఈ విధంగా రెస్టింగ్ ట్రెమర్స్ రెస్టింగ్ ట్రెమర్స్ అనేది ఒక లక్షణము. ఇంకా మూడోది వచ్చి రిజిడిటీ, అంటే స్టిఫ్నెస్, బాడీ అంతా స్టిఫ్ అయిపోతుంది. ఏ మూమెంట్ తీసుకున్నా కానీ చాలా స్లోగా ఉంటుంది. ఆ మజిల్స్ అన్నీ స్టిఫ్ అయ్యేదానివల్ల ఆ మూమెంట్స్ అన్నీ చాలా స్లో అయిపోతుంటుంది. ఇంకా నాలుగో లక్షణం ఏమిటంటే బ్యాలెన్స్ అవుట్ అవుతుంటుంది. వాళ్ళు బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేకపోతుంటారు. కొద్దిగా ఇప్పుడు నడిచేటప్పుడు, రోడ్డుపై నడిచేటప్పుడు కొద్దిగా హెచ్చు తగ్గులుంటే ఆ కాలు కొద్దిగా తగ్గులో పడితే వెంటనే కింద పడిపోవడము. తర్వాత ఎవరైనా పిలిచినప్పుడు టక్కని సడన్గా ఇట్లా తిరిగినప్పుడు ఆ బ్యాలెన్స్ అవుట్ అయిపోయి కింద పడిపోవడం. ఈ విధంగా వాళ్ళకు ఫ్రీక్వెంట్ ఫాల్స్ అవుతూ ఉంటాయి. సో ఈ నాలుగు లక్షణాలు అనేది ముఖ్యమైన లక్షణాలు ఈ పార్కిన్సన్స్ డిసీజ్లో. సో దీనికి ముఖ్యంగా ఈ లక్షణాలు వచ్చినప్పుడు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే వెంటనే అది క్లినికల్గానే కనుక్కోవచ్చు. దీనికి ముఖ్యంగా టెస్ట్ అంటూ ఎంఆర్ఐ అనే ఒక టెస్ట్ చేసేదానివల్ల అంటే వేరే కారణాలు ఏమన్నా ఉన్నాయా అనేది రూల్ అవుట్ చేసుకునేదానికి ఈ ఎంఆర్ఐ చేస్తుంటారు. బట్ ఈ మధ్య కాలంలో ఈ పార్కిన్సన్స్ డిసీజ్ను ఎర్లీగా కనుక్కునేదానికి కొన్ని లేటెస్ట్ టెస్టులు వస్తున్నాయి. బట్ ముఖ్యంగా ఈ పార్కిన్సన్స్ డిసీజ్ కనుక్కునే తర్వాత, డయాగ్నోస్ చేసిన తర్వాత దానికి మంచి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. సో సిండోపా, రోపార్క్, ప్యాసిటైన్, ఇంకా చాలా చాలా మందులు అందుబాటులో ఉన్నాయి. సో ఈ మందులు ఇచ్చేదానివల్ల ఈ సిమ్టమ్స్ అనేది చాలా వరకు almost ninety percent to ninety nine percent symptoms relieve అయ్యేదానికి అవకాశం ఉంది. అంతేకాకుండా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది లాంగ్ టర్మ్ ప్లాన్. సో ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఏమంటే వీళ్ళు సిక్స్టీ ఇయర్స్ తర్వాత వస్తుంది కాబట్టి వీళ్ళకు ఇంకా రెగ్యులర్ వర్క్ అనేది తగ్గిపోతుంది. అది ఆఫీస్ వర్క్ కానీ లేకపోతే అటువంటి అన్ని తగ్గేదానివల్ల ఇంకా వాళ్ళే వర్క్ క్రియేట్ చేసుకొని మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏదో ఒక వర్క్, అంటే వాళ్ళకి ఇష్టమైన వర్క్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మైండ్ఫుల్నెస్ అంటారు. ఈ విధంగా వర్క్ చేసుకునే దానివల్ల వాళ్ళకు ఈ సిమ్టమ్స్ను పూర్తిగా సపరేట్ చేసుకునే దానికి, ఆ డిసీజ్ ప్రోగ్రెషన్ను చాలా స్లో చేసుకునే దానికి అవకాశం ఉంది.